ఆర్కే అన్న లోకల్ తెచ్చే
నరసింహ
ఫోన్ కదా కాడు.
తర్వాత ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టో ఇచ్చారు. ఏమి ప్రజలకు మేము చేస్తాను, నేను గెలిచిన వెంటనే ఏమేమి చేస్తామని చెప్పి అదంతా లిస్టు మీకు తెలుస్తుంది. ఏం చెప్పినాడు అనేది క్లియర్ కట్గా మీకు తెలుస్తుంది. దాని తర్వాత ఇది T D P bonds Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఏం చేశారంటే ప్రతి ఇంటికి రెండు లక్షలు మినిమం వచ్చేటట్టు మేము ఇస్తామని చెప్పి బాండ్ల రూపంగా సంతకాలు పెట్టి ఇచ్చినారు.
T D P bonds.
ఆ బాండ్లు కూడా దీంట్లో మీరు చూడొచ్చు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏమేమి మేనిఫెస్టో ఇచ్చాను, ఏమేమి నేను ఇవ్వకపోయినా ఏమేమి చేశాను, మేనిఫెస్టో లేని విషయాలు కూడా ఏం చేశామనేది కూడా ఒక లిస్ట్ ఉంది, స్పీచ్ ఉంది, అది చూడొచ్చు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి కొన్ని బైట్స్ ఇచ్చాడు. నేను వచ్చేసినానంటే మీ పేదరికం వెళ్ళిపోతుంది, కరెంటు కూడా నేను తగ్గించేస్తాను, ముందు కంటే ఇంకా ఎక్కువ తగ్గించేసి మీకు మేలు చేస్తానని కొన్ని బైట్స్ ఇచ్చినాడు. అది కూడా మీరు చూడొచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కటి మీరు దీన్ని ఆన్ చేసుకొని ఇది ఓపెన్ చేసామంటే చూడొచ్చు, మీ ఫోన్లో మీరే చూడొచ్చు. అందువల్ల ఈ స్కాన్ రోజు రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మదనపల్లి మండలం పొన్నేటిపాలెం పంచాయతీ చిప్పిలి గ్రామం నందు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి లోకల్ లోకల్లో ఉండే నాయకులు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరూ దీనికి హాజరైనారు. వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ హాజరైనారు. మెయిన్ దీని ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ చాలాసార్లు చెప్పాము. ఉద్దేశం ఏంటంటే ప్రజలకు చైతన్యవంతులు చేయాలా, వాళ్ళు ఏ రకంగా మోసపోయినారు, ఇంకా ఫ్యూచర్లో మోసపోకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రజలకు చైతన్యవంతం చేయాలా, ఎంత మేర వాళ్ళు నా మోసపోయినారని చెప్పాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇక్కడ మన వైఎస్ఆర్సీపీ వీళ్ళ శ్రేణులందరూ ప్రతి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకు వచ్చేసిందను వాళ్ళకు ఏమి మోసం జరిగింది అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అట్లా మాటలు చెప్పంటే బాగా కరెక్ట్గా ఉండాల.
ఒకటిన్నర సంవత్సరం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలా వరకు ప్రజలకు ఇది జరిగింది, మోసం జరిగింది. అది వచ్చిందో క్లియర్ కట్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో కూడా మాది తొలి అడుగని, మాది మంచి పరిపాలనని, సుపరిపాలనని వాళ్ళు మళ్ళీ ప్రజల దగ్గరికి వస్తారు. వాళ్ళు తిప్పే కొట్టేటట్టు ప్రజలు రెడీగా ఉండాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఇది ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసిండే ప్రోగ్రాము కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ అందరూ వైఎస్ఆర్ శ్రేణులందరూ, కుటుంబ సభ్యులందరూ ప్రతి గడప గడపకు పోయే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు మన మీద పెట్టారు. కాబట్టి మనం కూడా ఆడ తిరిగేసి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ చైతన్యవంతం చేసే బాధ్యత మనకుంది. ఇంకా రెండో విషయానికి వస్తే ఇక్కడ చిప్పిలి దగ్గర మేము వచ్చాము. చిప్పిలి దగ్గర సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది. ఇంత ముందు కూడా జలహారతి అని చెప్పేసి వీళ్ళు ఎన్హెచ్ హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు పోయింటే జలహారతి అని చెప్పి విపరీతంగా ఈడొచ్చిందని చాలా వరకు ప్రాపగండా చేశారు. కానీ ఈరోజు ఈనాడులో నిన్ననే ఒక మెసేజ్ వచ్చింది. ఈనాడులోనే ప్రచ ఇది వార్త ప్రచురమైంది. దీంట్లో వచ్చిందో కుప్పం చేరే లోపల మదనపల్లికి ఒక్క చెరువు కూడా నిండడం లేదు. ఇక్కడే క్లియర్ కట్గా ఉంది మెసేజ్లో. నందికొట్కూరులో రెండు చెరువులు నూట యాభై నాలుగు ఎకరాలు, అదేవిధంగా అన్ని హిందూపురం వచ్చి ముప్పై ఆరు చెరువులు పదివేల ఏడు వందల తొంభై ఎనిమిది ఎకరాలు, కదిరి వచ్చిందను ఇరవై ఏడు చెరువులు రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాలు, అదేవిధంగా తంబళ్ళపల్లి యాభై మూడు చెరువులు మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాలు సాగునీరు అందిస్తూ ఉన్నారు. పలమనేరుకు యాభై ఒక్క చెరువు మూడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలు అందిస్తూ ఉన్నారు. కుప్పానికి అరవై ఆరు చెరువులు మూడు వేల నూట ఎనభై ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉన్నాం. హెచ్ఎన్ఎస్ఎస్ చేస్తామనే లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉంది. కానీ దురదృష్టవశాత్తు దీంట్లో చూస్తే మదనపల్లి అసలు పేరే లేదు, ఒక్క చెరువు నింపేదాన్ని కూడా కమిట్మెంట్గా లేదు ప్రభుత్వం. నేను అడుగుతున్నా ఈరోజు మదనపల్లి మీద ఎందుకు మీకు ఇంత సీతకన్ను, ఎందుకు మీరు ఈ రకంగా మదనపల్లిని తక్కువ చేస్తూ ఉన్నారు, ఎందుకు మీరు మదనపల్లిని ఒక్క చెరువు కూడా నింపకుండా అన్ని చెరువులు జలహారతులు చేసి ఇక్కడేమో ఎగిరేది నీళ్లు పోయేది మటుకు అన్ని కాన్స్టిట్యున్సీస్కు పోతా ఉంది. ఇది ఎంతవరకు న్యాయం? ఖచ్చితంగా మేము వైఎస్ఆర్సీపీ శ్రేణుల తరఫున మేము హండ్రెడ్ పర్సెంట్ ధర్నాలు చేస్తాము, ప్రజలు రోడ్డు మీదకి వస్తాం. మాకు మా చెరువులు మాకు ప్రజలకు వచ్చే హక్కు అన్ని కాన్స్టిట్యున్సీస్కు వస్తూ ఉంది, కానీ మన కాన్స్టిట్యున్సీకి ఎందుకు నిండడం లేదు? ప్రతి చెరువు నిండి ఎండిపోయినాయి, ఇక్కడ నీళ్లతో సతమతవుతూ ఉన్నాం, తాగేదానికి నీళ్లు లేవు. ఈ రకంగా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే కూడా ఏ రకంగా కూడా ప్రజలకు ఏమీ లేదు. ఇక్కడ ఉండే లోకల్ నాయకులు కూడా గవర్నమెంట్తో మాట్లాడేసి ఖచ్చితంగా మా చెరువు నింపాలనే ఉద్దేశంతో ముందుకు పోవాలి. కానీ ఈ రకంగా మీరు చేస్తూ ఉంటే మదనపల్లి లిస్ట్ అవుట్లో లిస్ట్లో ఒక్క చెరువుగా నింపేటట్టు లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము అదే కోరుకుంటున్నాము, మీరు ఇక్కడ జలహారతులు చేసి ఇక్కడ ఎగిరేటట్టు కాదు, ఖచ్చితంగా మీ పాత్ర మీరు పోషించి గవర్నమెంట్తో పోరాడైనా సరే మా చెరువులు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇది కూడా మళ్ళీ ఇంకో చెరువు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంటే అది కూడా నింపేసి ఇక్కడ ఉండే నీళ్లు కూడా మన చిప్పిలి దగ్గర ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టినారు, ఏదో కట్టేసి కూడా పది సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు కూడా అది అట్లే ఉంది. దానికి నీళ్లు ఫీడ్ చేసి ఆల్రెడీ పైప్ లైన్ సిస్టమ్ ఉంది, దాన్ని కనెక్ట్ చేసి ప్రతి ఇంటికి నీళ్లు తీసుకునే బాధ్యత గవర్నమెంట్ ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి మీరు తీసుకోవాలా. లేని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేసి దీని మీద ధర్నాలు చేస్తాం. కాబట్టి మాకు మా నీళ్లు ఇవ్వాల, మా కాన్స్టిట్యున్సీకు మాకు వచ్చే హక్కు మాకు ఇవ్వాల, మా మా కాన్స్టిట్యున్సీ మీద సీత కన్ను వేస్తే మటుకు మేము ఖచ్చితంగా ఊరుకోమని ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
పూర్వకాలంలో కొన్ని విద్యలు ఉండేటివి. ఇంద్రజాల, మహేంద్రజాల, టక్కు, టమార, గజకర్ణ, గోకర్ణ అనే కొన్ని విద్యలు ఉండేటివి. మోలిగట్టడము, మోసం చేయడము, ఇట్లాంటివన్నీ ఒక విద్యల్లాగా పరిగణించేవాళ్ళు. అవి ఈరోజు మరుగున పడిపోయి ఈ కూటమి నాయకుల రూపంలో మళ్ళీ ఉద్భవించి ఈరోజు ప్రజలను ఇంద్రజాల, మహేంద్రజాలంలో, గజకర్ణ, గోకర్ణ, టక్కు, టమారాది విద్యల్లో బంధించి వీళ్ళని మోసం చేయడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారో మీకు తెలియదు కాదు. అసలు మనం అడుగుతున్నది ఏంటి, ప్రభుత్వం చెప్తున్నది ఏంటి, వాళ్ళ వివరణ ఏంటి, అసలు ఏమైనా సంబంధం ఉందా? విధానపరంగా పోరాడుతున్నటువంటి నాయకుల మీద ఈరోజు ఎటువంటి కేసులు బనాయిస్తున్నారు, ఎటువంటి పరిస్థితుల్లో లోపలేస్తున్నారు, ఇదంతా కరెక్టేనా? ఎక్కడికి పోతుంది ఇదంతా? ఇదొక రివెంజ్ రాజ్యంగా తయారు చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈరోజు జరిగే ప్రతీకారం రేపు మళ్ళీ జరగబోయేదో జరగబోదని చెప్పిందో ఏమైనా గ్యారంటీ ఉందా? కాబట్టి దయచేసి అక్రమ కేసులు బనాయించడం మానుకోండి. విధానపరమైనటువంటి ప్రశ్నలకు దయచేసి సమాధానం ఇవ్వండి. నిన్న సుగాలి ప్రీతి కేసు అడిగితే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటారు, అత్యంత దగద్దాయమైనటువంటి, సర్వాంగ సుందరమైనటువంటి, అద్భుతమైనటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఇది వరకు లేనటువంటి బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్ ఋషికొండలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కడితే దాన్ని విమర్శిస్తారా? దాన్ని వాడుకోవడానికి మీకు పద్నాలుగు నెలలు సరిపోలేదా? దేనికి కేటాయించకూడదు? దాన్ని టూరిజం కేటాయించకూడదా? రాష్ట్రపతి విడిది కేంద్రంగా తయారు చేయకూడదా? ఒక మ్యూజియంగా తయారు చేయకూడదా? లేకపోతే ఒక కన్వెన్షన్ హాల్గా తయారు చేయకూడదా? లేకపోతే ఒక IT కంపెనీకి ఇవ్వకూడదా? దేనికి ఇవ్వకూడదు? దాన్ని అనవసరంగా అన్ని కోట్లు వెచ్చించినటువంటి ఒక శాశ్వతమైనటువంటి భవనాన్ని ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో అటువంటి బిల్డింగ్ లేదు. అది ఐకానిక్ బిల్డింగ్. నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కి ఐకానిక్ బిల్డింగ్. ఆ ఐకానిక్ బిల్డింగ్ గురించి తప్పుడు మాటలు చెప్తారా? నిన్న ఒప్పుకుంటున్నారు అవి జగన్మోహన్ రెడ్డి బిల్డింగ్లు కాదు, అవి ప్రభుత్వ బిల్డింగ్లే అని చెప్పి. అంటే ఏమి, దాని మీద మీ కన్ను పడింది. వీళ్ళు మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు అమరావతిలోనే ఉండిపోతారు, మనం వైజాగ్లో ఉంటే సరిపోతుందని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారో ఏమో. ఇది ప్రభా ప్రభుత్వ బిల్డింగ్ కాబట్టి మాకు ఇచ్చేయండి, మా ఆఫీస్కి ఇచ్చేయండి, లేకపోతే మా నివాసానికి ఇచ్చేయండి అని చెప్పిన ఏమైనా కోరుకుంటున్నారేమో తెలియదు. కాబట్టి ఇక్కడ అడుగుతున్నది ఏంటంటే, వీధి వీధి వాడవాడ అడుగుతున్నది ఏమంటే, మీరు ఇచ్చిన హామీలు ఏంటి, మీరు చేస్తున్నటువంటి మోసం ఏంటి అని అడుగుతుంటే ఇరవై నాలుగు గంటలు డైవర్షన్ పాలిటిక్స్ ఏనా? దయచేసి ప్రభుత్వానికి ఇప్పటికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో ప్రజలు కునారిల్లుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అవి వాటి మీద దృష్టి సారిస్తే మంచిది, కానీ ఏ ఇరవై నాలుగు గంటల రాజకీయాలు అనేటివి మంచిది కాదు. అడ్మినిస్ట్రేషన్లో చాలా ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ చాలా రంగాల్లో వెనకబడి ఉంది. జిఎస్టీలో నుండి తర్వాత వచ్చిన నిరుద్యోగిత విషయంలో హై ర్యాంక్లో మనం ఉన్నాం, నిరుద్యోగితలో వెనకబడి ఉన్నాం. అట్లాంటివన్నీ దృష్టి సారించకుండా ఇరవై నాలుగు గంటలు ఈ కేసులు, కోర్టులు ఇట్లాంటివన్నీ చూసుకుంటూ ఉంటే మంచిది కాదు. దయచేసి ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీలను, మీరు ప్రచురించినటువంటి హామీలను మీరు యథాతథంగా అమలు చేయాలని చెప్పిన ప్రజల తరఫున మేము వైఎస్ఆర్ సిపి తరఫున ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. Thank you very much.
Conduct చేయడానికి రీజన్ ఏంటంటే, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక స్లోగన్ మీద వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఏవి నెరవేరకపోగా, అదేవిధంగా వాళ్ళు మేము చేస్తున్నాము అని చెప్పేసి వచ్చి అదేవిధంగా మాట్లాడడం అనేది విడ్డూరంగా ఉంది. అదేవిధంగా మేము ఏదైతే ఉన్నామో ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా దీన్ని ఖండిస్తుంది. వాళ్ళు ఎవరైతే ఏదైతే మాట్లాడుతున్నారో దీది ప్రజల్లో అవేర్నెస్ రావడానికి మేము ఎప్పుడూ ముందు ఉంటాము. అదేవిధంగా వాళ్ళు చెప్పిన హామీలను నెరవేర్చే వరకు మేము పోరాడతాము, ప్రజల పక్షాన ఉంటాం. ప్రజలకు ఎప్పుడైతే ప్రాబ్లం ఉంది, వాళ్ళు బాధల్లో ఉన్నారని చెప్పి వైఎస్ఆర్సీపీకి తెలిస్తే మరుక్షణమే అక్కడ ఉంటారు. అదేవిధంగా ధర్నా చేసి వాళ్ళకి అందే సాయం అయితే అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజే.
హంద్రీనీవా కాలంలో ఎన్టీ రామారావు ప్రతిపాదించిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని పూర్తి సాకారం చేశారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించి కుప్పం వరకు నీళ్లు చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏదో కొత్తగా చేసుకున్నట్టుగా ఇప్పుడు ఏదో హంగామా చేస్తున్నారు తప్పితే మసిపూసి మారేడుకాయ చేసే విధంగా ఆ కాలువల కథ నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి సిమెంట్ను ఊరికే నామమాత్రంగా పెయింట్ వేసినట్టుగా వేశారు. ఇది బాగా కమిషన్లు మింగడానికి కోసం చేసిన కార్యక్రమమే తప్ప నీళ్ల కోసం చేసిన కార్యక్రమం కాదు ఇది. ఈ చెరువులు కట్టారు, మరవలు మర్చారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు చెరువు అయితే కట్టారు, కానీ దాన్ని మరో కట్టడానికి ఈ ప్రభుత్వానికి యోగ్యత లేదు.